పటాన్చెరు ఎమ్మెల్యేకి ఈడీ టెన్షన్ పట్టుకుందా? ఎమ్మెల్యే మైనింగ్ వ్యవహారంపై ఈడీ విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయా? ఎమ్మెల్యే బినామీలను ఈడీ టార్గెట్ చేస్తుందా? ఎమ్మెల్యే బ్యాంకు లాకర్లు తెరుస్తుంటే అనుచరులెందుకు భయపడుతున్నారు?
జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి చుట్టూ ఈడీ ఉచ్చు బిగుస్తోంది. సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్ పేరుతో మైనింగ్ చేస్తున్న మహిపాల్ రెడ్డి సోదరులు అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కేసు నమోదైంది. ప్రభుత్వం అనుమతిచ్చిన దానికంటే ఎక్కువ భూమిలో తవ్వకాలు జరిపినట్లు మైనింగ్ డిపార్ట్మెంట్ తేల్చి చెప్పింది. భూగర్భ గనుల శాఖకు భారీ మొత్తంలో సినరేజీని ఎగవేసినట్లు మైనింగ్ అధికారులు నివేదిక ఇచ్చారు. సినరేజీతో పాటు పెనాల్టీ కలిపి మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల పెనాల్టీని వేశారు మైనింగ్ అధికారులు. పెనాల్టీ చెల్లించకపోవడం, అక్రమ మైనింగ్, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో ఇప్పటికే ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి జైలుకి వెళ్లి బెయిల్పై బయటకొచ్చారు. ఇంతటితో కేసుల కథ అయిపోయింది. ఇక మన పనేదో మనం చేసుకుందామనే లోపు మహిపాల్ రెడ్డి వ్యవహారాలపై ఈడీ విచారణ చేపట్టింది. జూన్ ఇరవైన ఏకకాలంలో మహిపాల్ రెడ్డి సోదరులు వారి బంధువుల ఇళ్లు, కార్యాలయాల్లో ఎనిమిది చోట్ల ఈడీ సోదాలు చేసింది. దాదాపు పన్నెండు గంటల పాటు సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు మొబైల్ ఫోన్లు, కీలక డాక్యుమెంట్లు, లాకర్ల తాళాలు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మైనింగ్లో కూడబెట్టిందంతా బినామీల పేర్లతో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టినట్లు ఈడీ ఆరోపించింది. అలాగే ప్రభుత్వానికి భారీ నష్టం చేకూరేలా మహిపాల్ రెడ్డి వ్యవహరించారని ఈడీ స్పష్టం చేసింది. జూలై రెండున హైదరాబాద్లో ఈడీ విచారణకు కూడా వెళ్లొచ్చారు మహిపాల్ రెడ్డి. మహిపాల్ రెడ్డి విచారణకు వెళ్లి వచ్చిన మరుసటి రోజే మరోసారి ఈడీ రంగంలోకి దిగింది. పటాన్చెరులోని యాక్సిస్ బ్యాంక్లో మహిపాల్ రెడ్డి లాకర్లను ఓపెన్ చేసింది. అందులో బినామీల పేర్లతో ఉన్న కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. దీనిలో భాగంగా మహిపాల్ రెడ్డి సోదరులకు బినామీలుగా ఉన్న వారికి నోటీసులు ఇచ్చే యోచనలో ఈడీ ఉన్నట్లు సమాచారం. ఈ పరిణామం బినామీల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. తమకెక్కడ ఈడీ నోటీసులు వస్తాయోనని టెన్షన్లో ఉన్నారట సదరు వ్యక్తులు. మరికొందరైతే ఈడీ భయంతో అజ్ఞాతంలోకి వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే మహిపాల్ రెడ్డి మాత్రం దీన్ని రాజకీయ కుట్రగా అభివర్ణిస్తున్నట్లు తెలుస్తోంది.